మంగళగిరి పట్టణంలోని చిరువ్యాపారులకు చేయూత. మంత్రి నారా లోకేష్ సహకారంతో ఒకరికి బడ్డీ కొట్టు, మరొకరికి తోపుడు బండి అందజేత. మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపిన లబ్ధిదారులు. మంత్రి నారా లోకేష్ సహకారంతో మంగళగిరి పట్టణం టిడ్కోకు చెందిన రాజనాల కోటేశ్వరమ్మకు బడ్డీ కొట్టు, మంగళగిరి మండలం ఆత్మకూరుకు చెందిన మండ్రు శివలక్ష్మికి తోపుడు బండి అందజేశారు. తమ కుటుంబ జీవనోపాధికి అవసరమైన బడ్డీ కొట్టు, తోపుడు బండి అందజేయాలని మంత్రి నారా లోకేష్‌ని కోరగా వెంటనే స్పందించిన ఆయన వెంటనే బడ్డీ కొట్టు, తోపుడు బండి తయారు చేయించి నాయకుల చేతుల మీదుగా బుధవారం అందజేయించారు. ఈ సందర్భంగా మంగళగిరి పట్టణ అధ్యక్షులు పడవల మహేష్, మంగళగిరి మండల అధ్యక్షులు పల్లబోతుల శ్రీనివాసరావు మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఎల్లప్పుడూ చేయూత అందిస్తూనే ఉంటున్నారని పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అమోఘం అన్నారు.